రామన్నపేట.
ఎన్ని ఎకరాలు పెట్టిన పొలం?
4 ఎకరాల పొలం పెట్టినా నాయన.
4 ఎకరాలు పెట్టినా?
4 ఎకరాలు పెట్టినా.
4 ఎంత ఎండిపోయింది?
అంత ఎండిపోయింది, మొత్తం నెర్రలు పెట్టినా, పశువులను మెప్తున్నా, గొర్రెలను మెప్తున్నా. నాలుగు బోర్లు వేస్తే ఒక బోరు పడ్డది, అది కూడా పోయింది నాయన.
మరి ప్రభుత్వాన్ని ఏం కోరుతున్నావు?
ఏ వాళ్ళ దయ ఇక ఏం చేస్తారు మాకైతే? కేసీఆర్ ప్రభుత్వం ఉండగా ఇట్లా చేయి చాపుతా వచ్చినాడు, వచ్చింది నా జేబులో పైసలు 11 సార్లు. అయితే ఇంతవరకు నాకు రుణమాఫీ కాలే. 2 లక్షల రుణమాఫీ ఉంది, రూపాయి రూపాయి కాలే.
రుణమాఫీ ఇంతవరకు కాలే. మరి ధైర్యంగా ఉండాలి, పోరాటం
నాకు బాధ అవుతుంది. నా కేసీఆర్ ఓటేయకుండా కన్నులారా చచ్చిపోయేటట్టుంది ఇప్పుడు. ఏం చేయవు నాయన, మాకు వచ్చింది సావు.
ధైర్యంగా ఉండాలి.
రైతు కంట
ధైర్యంగా ఉండాలి.
అమ్మ, నాకు రేవంత్ రెడ్డి గారు ఏసీలలో ఉన్నట్టు కాదు, ఇక్కడికి వచ్చేసి రమ్మను. నేను రైతు అంటాడు కదా, రైతు బిడ్డ కేసీఆర్ ఆయన చూపించిండు. నేను రమ్మను మొనగాడైతే ఇక్కడికి వచ్చి చూడమను, లేకపోతే మాకు ఇంట్లో ఎంట్రీని కొనుక్కొచ్చి పోయమని నిమ్మలం అవుతుంది. ఈ నాలుగేళ్ళు మా కేసీఆర్ అనేది మాకు అన్ని పడ్డాయి. మేము చచ్చిపోయేటట్టు ఇప్పుడు. మేము ఏం చేయము చెప్పు? ఇంద్రాలు మొదలు ఊరి పెట్టుకోమా? మేము 4 లక్షల అపాయింది మాకు. రుణమాఫీ, రుణమాఫీ చేసినంత నువ్వు ఎవరు చేసినావు? ఒక బ్యాంకుల కాడికి ఒక్క ఇంట్రెస్ట్ గిట్ట ఉంటే నా చెవు కోసుకుంటా. ఒక్క రూపాయి కాలేదు. ఈ విడత అన్నాడు, ఆ విడత, నాలుగో విడత కూడా ఇబ్బంది రాలే. నేను ఏం చేయాలి? కేసీఆర్ గారు, కేసీఆర్ గారిని ఓట్లు అనుకుని మీ కన్న బోధింటున్నాను నాయన. ఇప్పుడు కాలం వచ్చింది నాకు.